నమస్తే అండి. ఈరోజు వీడియోలో మన గార్డెన్లో ఒక చిన్న హార్వెస్ట్ ఉందండి, చేద్దాం. 2 డేస్ నుంచి కంటిన్యూస్గా వర్షం పడుతుంది. మొక్కలైతే చాలా హెల్దీగా రిలాక్స్గా కనపడుతున్నాయి అన్నమాట. మనం పెట్టుకున్న పాదులు కూడా చాలా బాగా ఎదుగుతున్నాయండి. సో వంగ మొక్కలు కూడా పూత దశలో ఉన్నాయి. ఫస్ట్ గుత్తి వంకాయలు కోద్దామండి, బాగున్నాయి అన్నమాట. ఇదిగోండి సార్ చూడండి, ఇది ఫస్ట్ కాపు అనమాట. అంటే లాస్ట్ టైం కొద్దిగా ఒక 4-5 కాయల వరకు కోసాం, కానీ ఇలా ఎక్కువ మొత్తంలో హార్వెస్ట్ తీసుకోవటం ఇదే ఫస్ట్ టైం అనమాట. చూసారా గుత్తులు గుత్తులుగా ఎంత బాగా వచ్చిందో కాపు. చెట్టు అంతా కూడా మంచిగా ఉందండి, చాలా లేతగా ఉన్నాయన్నమాట. లాస్ట్ సీజన్లో గుత్తి వంకాయ మొక్కలు వేశాను, కానీ అవి పూత పింద స్టార్ట్ అయ్యి కొంచెం కాపు వస్తున్నాయి అనే టైంలో సడన్గా వేరుకుళ్ళు అలా వచ్చి చనిపోయాయండి. అప్పుడు ఇంగువ అది తర్వాత వంగ మొక్కలకి పుల్లటి మజ్జిగలో కలిపి ఇంగువను వేయటం వల్ల చాలా వరకు ఆ చావులు అనేది ఆగాయి అన్నమాట.
లాస్ట్ ఇయర్ మొక్క ఇది స్లోగా ఎదిగింది ఇప్పుడు.
ఈ ఒక్క మొక్క మాత్రం చక్కగా కొంచెం సర్వైవ్ అయ్యింది పుల్లటి మజ్జిగలో ఇంగువ కలిపి వేయటం వల్ల. ఒక్క మొక్క ఉన్నా చాలండి, కూరకు సరిపడా వంకాయలు అయితే దొరికిపోతాయి. ఇవి నెక్స్ట్ టైం కోద్దాం. పిందెలన్నీ కూడా నెక్స్ట్ హార్వెస్ట్కి వస్తాయి. చూసారా, ఒక్క మొక్క నుంచే ఒక అర కేజీ పైనే వచ్చాయి వంకాయలు. అన్నీ చక్కగా నిగనిగలాడుతున్నాయి అనమాట. నెక్స్ట్ నార్మల్ వంకాయలు అనమాట, పొడుగు వంకాయలు. యాక్చువల్గా మార్నింగ్ టైంలో హార్వెస్ట్ చేయాలండి. పొద్దునుంచి కంటిన్యూస్గా వర్షం, సాయంత్రం 5:30 అలా అవుతుంది. కొంచెం చినుకులు ఆగాయని చెప్పి పైకి వచ్చాము. ఎప్పటికప్పుడు ఇలా ఎదిగిన కాయలు ఎదిగినట్టు మనం కోసేసుకుంటే మిగిలిన ఆ పిందెలు అవి ఎదగటానికి కావలసిన బలం అది సరిపోతుంది. ఇప్పటివరకు ఎవరైనా విత్తనాలు పెట్టుకోకపోతే తప్పకుండా పెట్టుకోండి. ఇలా సన్నని చినుకులు పడేటప్పుడు జర్మినేషన్ అనేది స్పీడ్గా ఉంటుందన్నమాట. మంచి వాతావరణం అనుకూలంగా ఉంటుందన్నమాట విత్తనాలు మొలకలు రావడానికి. నార్లవి తెచ్చుకుని కూడా వేసుకోవచ్చు.
వర్షాకాలంలో మనం టెర్రస్ గార్డెన్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇంతకు ముందే వీడియో పోస్ట్ చేశానండి నిన్నటి రోజున. ఎవరైనా చూడకపోతే ఒకసారి ప్లేలిస్ట్ చెక్ చేసి చూడండి. నెక్స్ట్ కింద కూడా కాకరకాయలు, దొండకాయలు ఇవన్నీ కూడా ఉన్నాయండి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి టిప్స్ తెలుసుకుంటూ వీడియో చేద్దాం, హార్వెస్ట్ ముందుకు తీసుకెళ్దాం. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. కొత్తగా మనం పెట్టుకున్న బీరపాదులు చాలా హెల్తీగా పెరుగుతున్నాయండి. బీరపాదులతో పాటు అన్ని పాదులు కూడా, పొట్లపాదు, కాకరపాదు, డ్రాగన్ ఫ్రూట్ అయితే ఇంకా ఒక కాయ మంచిగా పాలినేట్ జరిగి చక్కగా రెడీ అవుతుంది, పెద్ద సైజులోకి మారుతుంది అన్నాం కదా. మళ్ళీ కొత్తగా కొన్ని బడ్స్ వచ్చాయండి, ఇవ్వండి. ఇవి గ్రీన్ కలర్లోనే చార వెరైటీ అనమాట. వంగ మొక్కను ఒకసారి వేసుకుంటే 2 సంవత్సరాల వరకు కంటిన్యూస్గా మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చండి. ఇవి రౌండ్ వంకాయలు గ్రీన్ కలర్లోనే, పచ్చడికి చాలా బాగుంటాయండి ఇవి. చూసారా, మంచి సైజులో వచ్చింది కాయ. కొద్దిగా మిల్లీ బగ్స్ వచ్చాయి. కంటిన్యూస్గా వర్షాలే కదండి, మనం ఏమైనా వేప నూనె అలాంటివి స్ప్రే చేస్తే మిల్లీ బగ్స్ అనేవి కంట్రోల్ అవుతాయి. ఏమైనా ఆర్గానిక్గా పెస్టిసైడ్స్ని స్ప్రేలుగా చేద్దామన్నా వర్షాల టైం కాబట్టి కుదరట్లేదు. వర్షం లేని టైంలో మనం ఫర్టిలైజర్స్ ఏమైనా ఇచ్చుకోవాలన్నమాట మొక్కలకి. అలాగే కంటిన్యూస్గా వర్షాలు కురిసేటప్పుడు మట్టిలో ఉండే బలం కూడా పోతూ ఉంటుందండి. కొంచెం బాగా మాగిన పశువుల ఎరువుని కొద్ది కొద్దిగా మనం 10 రోజులకి అలా వేసుకుంటూ ఉంటే వర్షాకాలంలో బలం అనేది సరిపోతుంది. కొత్తగా చాలా రకాల పాదులు పెట్టుకున్నామండి. ఇంకా పాత సీజన్ అంటే లాస్ట్ సీజన్లో ఉండే ఆ మొక్కల నుంచే మనం అంటే ప్రతి హార్వెస్ట్లో కూడా అవే కూరగాయలు ఉంటున్నాయి. మీరు బోర్గా ఫీల్ అవ్వచ్చు, బట్ కొత్త వెరైటీలు కావాలంటే కొన్ని రోజులు మనం వెయిట్ చేయాలి. చెట్టు చిక్కులు కూడా చూసారా చక్కగా పూతొస్తున్నాయి. లాస్ట్ సీజన్లో వేసినవి అవి. సో ఇప్పుడు కూడా మనం చెట్టు చిక్కుడు మొక్కల్ని పెట్టుకోవచ్చండి. మంచిగా అంటే ఫేవరబుల్ టైం అనమాట వర్షాకాలం మొక్కలు పెంచుకోవటానికి. అయితే పెస్ట్లు కూడా ఎక్కువగానే వస్తాయి. దానికి తగినట్లుగా మనం ఆర్గానిక్గా పెస్టిసైడ్స్ని స్ప్రేలుగా చేసుకోవటం, పొగాకు ద్రావణం, ఇంగువ ద్రావణం అలా పుల్లటి మజ్జిగ, వేప నూనె ఇలా మార్చి మార్చి, ఎప్పుడు ఒకే రకం కాకుండా మనం మార్చి మార్చి స్ప్రేలు చేస్తూ ఉంటే మొక్కలకి మంచిగా పెస్ట్ కంట్రోల్గా పనిచేస్తాయి అన్నమాట. సో ఇలా మొక్కలు కూడా దగ్గర దగ్గరగా అయిపోయాయి. ఇలా దగ్గర దగ్గర కాకుండా కొంచెం గాలాడుతూ వెడంగా ఉండేటట్టు కంటైనర్స్ని షిఫ్ట్ చేసుకోవాలండి. 3 డేస్ నుంచి మొక్కలకి వాటర్ పోయట్లేదండి, వర్షపు నీళ్ళే సరిపోతున్నాయి అన్నమాట. ఈ వర్షం ఎక్కువగా కురిసేటప్పుడు మనం రెయిన్ వాటర్ని హార్వెస్ట్ చేసుకోవటం కూడా మంచి పద్ధతి అండి. అంటే ఒక డ్రమ్లో కానీ బకెట్లో కానీ కలెక్ట్ చేసి ఉంచుకుని వర్షం లేనప్పుడు ఆ వాటర్ని మళ్ళీ మొక్కలకు పోస్తే మంచి న్యూట్రియంట్స్ అనేవి మొక్కలకు అందుతాయి. చూసారా, చెట్టు చిక్కులు మంచిగా పోతొచ్చాయి. నెక్స్ట్ బెండకాయలు ఉన్నాయండి, కోద్దాం. ఇవి లాస్ట్ సీజన్లో వేసుకున్న బెండ మొక్కలతో పాటుగా ఇప్పుడు ప్రజెంట్ మనం పెట్టుకున్న కొత్తగా పెట్టుకున్న బెండ మొక్కలు కూడా, అంటే విత్తనాలు కూడా మంచిగా మొలకలు వచ్చి ఎదిగాయి. ఇంకా పూత రాలేదులేండి. అవి ఇవి కలిపితే కోసిన ప్రతిసారి కూరకు సరిపడా వస్తాయన్నమాట. ఇవి లాస్ట్ సీజన్లో వండి హైట్గా పెరిగి మంచిగా కాపు అనేది వచ్చింది. మళ్ళీ కిందకంటా కూడా కట్ చేశాను. ప్రూనింగ్ చేసిన తర్వాత వచ్చిన కొత్త కొమ్మలు అన్నమాట ఇవన్నీ కూడా. బెండ మొక్కలు ప్రతి సీజన్లో, అంటే సీజన్తో సంబంధం లేకుండా సంవత్సరం అంతా కూడా మనం పెంచుకోవచ్చు. ఇవన్నీ లాస్ట్ సీజన్లో అని చెప్పాను కదా, కొత్తగా పెట్టుకున్నవి ఇవ్వండి. ఇవ్వండి. అటు సైడ్ అయితే ఎర్రబెండ కూడా పెట్టాము. వీటితో పాటు నేల మీద కూడా కొన్ని బెండ విత్తనాలు పెట్టాను. కింద కూడా కొన్ని కూరగాయలు ఉన్నాయండి, కోద్దాం. మీకు ఇక్కడ బీరకాయ ఉంది. చిలకడ దుంపలు హార్వెస్ట్ చేసుకోవడానికి కొంచెం టైం ఇద్దామండి. ఇంకా కిందకి వెళ్ళిపోదాం, కింద కూరగాయలు కూడా కోద్దాం. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందకు వచ్చేసామండి. కాకరకాయలు అలాగే దొండకాయలు కూడా ఉన్నాయి. వారంలో 2 సార్లు అలా హార్వెస్ట్ చేసుకుంటున్నాము.
హెల్త్ పరంగా చాలా మంచిదండి కాకరకాయలు. కాకపోతే ఇక్కడ పందిరంతా చక్కగా అల్లుకుపోయిందనమాట. ఇక్కడే కాకరపాదు, దొండపాదు, అలాగే బీరపాదులు అన్నీ ఒకే చోట పెట్టబట్టి అల్లుకుపోయినాయి. చూద్దాం, దొండపాదు అయితే పర్మనెంట్ అండి. సో కాకరపాదు కూడా ఇంకా పెట్టకుండానే దాని అంతటికి అది పడిమొలిచి మంచిగా కాస్తుంది అనమాట.
నంబర్ ఉందండి.
నెక్స్ట్ దొండకాయలు కూడా కోద్దాం. కొంచెం చీకటి పడిపోతుందండి.
తీసుకుంటే.
ఇక్కడే కాకరకాయలు కూడా ఉన్నాయి. చినుకులు పాదు నిండా ఉన్నాయి. ఈ వర్షాలకి దొండపాదు అలాగే కాకరపాదు ఇంకా స్పీడ్గా ఎదుగుతుంది అనమాట. మనం పెట్టుకున్న పాదులన్నీ కూడా చాలా హెల్తీగా చక్కగా ఫాస్ట్గా ఎదుగుతున్నాయి సన్నని చినుకులు పడటం వల్ల. కొంచెం నేల మీద వేసుకున్న పాదులకి కొంచెం కంపోస్ట్ అది వేసామనుకోండి, పూత పింద దిగే స్టేజ్లో ఉన్న పాదులకి బాగా హెల్ప్ అవుతుంది అనమాట. అటు బయట పక్కకు కూడా తీగలు పాకాయి, అటు సైడ్కి కూడా వెళ్ళిపోద్దాం. ఇటు బయట అండి మునగ చెట్టు నరికేసిన తర్వాత మళ్ళీ కొత్త చిగుర్లు అవి వచ్చింది. మునగాకుని కూడా మనం రెగ్యులర్గా వంటలోకి వాడుకోవటం వల్ల హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. కొత్తగా ఇటు సైడు బీరపాదు పెట్టానండి. అయితే కాకరపాదే మొత్తం దొండపాదు కాకరపాదే పందిరికి సరిపోయింది. సో ఈ కొత్తగా పెట్టుకున్న అటువైపు ఉన్న బీరపాదుకి కొంచెం నిలువు పందిరిలాగా సెట్ చేయాలి.
బీర తీగలు కూడా పైకంట పాక్కుంటూ వెళ్తున్నాయండి. సో కూరగాయలు కోయటం వరకు పూర్తయింది. మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయిందండి. ఈరోజు కోసిన కూరగాయలు ఎక్కువ మొత్తంలో వంకాయలు, వంకాయల్లోనే 3 వెరైటీలు. ఈరోజు కొత్తగా గుత్తి వంకాయలు కూడా యాడ్ అయ్యాయి అనమాట. అలాగే కాకరకాయలు, కొంచెం దొండకాయలు ఇంకా ఉన్నాయండి. ఇంకా చినుకులు ఆ కోస కొద్ది కూడా ఇంకా మొత్తం తడిచిపోతుంది.
సో పెద్ద సైజు.
కాయల వరకు కోసాము. సాయంత్రం టైంలో ఇంకా వెతికి కోయాలన్నమాట. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching my videos అండి.